రాజమండ్రి సౌభాగ్య ఆప్టికల్ దీపావళి సందర్భంగా నిర్వహించే లక్ష్మీ పూజకు నగర ప్రముఖులు విచ్చేశారు. సౌభాగ్య ఆప్టికల్ అధినేత మరియు chamber of commerce director Hanuman Singh కు నగర ప్రముఖులు పలువురు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సౌభాగ్య ఆప్టికల్ నిర్వాహకులు మాట్లాడుతూ నగర ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. దీపావళి సందర్భంగా ఉచిత కంటి పరీక్షలు మరియు ఉచిత కంటి ఆపరేషన్స్ నిర్వహిస్తామన్నారు. నగర ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ప్రాప్తిరస్తు. మాది సౌభాగ్య ఆప్టికల్, రాజమండ్రి గంటాలమ్మ గుడి వీధి. మేము అందరికీ free eye testing and free eye surgery, ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి ఫ్రీ సర్జరీ అండ్ ఏదైనా సరే వేరే కార్యక్రమాలు.
जूनी पुराना सिक्सटी साठ साठ साल
మాది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఫరము. ఎప్పుడు కూడా ఎవరికైనా సరే హోల్సేల్ రేట్లో I spectacles మేము సప్లై చేస్తాం. అండ్ హోల్సేల్ రేట్లో అన్ని బ్రాండ్స్ మా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. క్రిజాల్, జైస్, ఆల్ కంపెనీ మా దగ్గర అవైలబిలిటీ. అందరూ తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. అందరికీ once more happy happy Deepavali.
मोरा मोरा जो Customer है उन्होंने
Thank you. మా కస్టమర్స్కి, మా మా మీడియా మిత్రులందరికీ, మా డాక్టర్స్కి అందరికీ కూడా happy happy Deepavali. Thank you very much. మా పేరు హనుమాన్ సింగ్ రాజ్ పురోహిత్ అండి. మా బ్రదర్ విక్రమ్ కుమార్ రాజ్ పురోహిత్, మా నాన్నగారు డయాలాల్ రాజ్ పురోహిత్.
మైసెల్ఫ్ విక్రమ్ కుమార్ రాజ్పురోహిత్
Thank okay.
Sir. అదే హ్యాపీ దీపావళి సార్ ఎవ్రీ మొత్తం అదే ఛానల్ అదే మిత్రులందరికీ, ప్లస్ మా అదే కస్టమర్లు, మాది అదే since sixty sixty five years shop, మొత్తం ఉన్న కస్టమర్లందరికీ హ్యాపీ దివాళీ. అండ్ ఇలాగ మేము మాకు ఇలాగే మీరు మళ్ళీ అదే అదే చార్టీగా అదే బిజినెస్ అది మీరు ఇలాగే మేము ఇప్పుడు అదే సర్వీస్ చే మీకు ఇంకా అలాగే ఇస్తూ ఉంటాం.
చారిటీగా సర్వీస్ మోటివ్
సర్వీస్ మాది అదే మోటివ్ ఎక్కువగా చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా మంచిగా సర్వీస్ చేయడం అనేది మా ఫాదర్ నుంచి వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు మా థర్డ్ జనరేషన్. ఈ మేము అదే టెస్టింగ్ కూడా మాది టోటల్గా ఫ్రీ అదే అదే టెస్టింగ్ అండి. ప్లస్ వీలైనంత వరకు చాలా రీజనబుల్గా కస్టమర్కి ఫుల్ సాటిస్ఫై చేసి ఇవ్వడం మా మోటివ్ అండి. ఇలాగే మమ్మల్ని అందరూ ఇలాగ మా అదే సౌభాగ్య ఆప్టికల్కి మొత్తం ఇలాగే సరి అదే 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 సపోర్ట్ చేస్తారనుకుంటూ thank you everybody sir.
సపోర్ట్ సపోర్ట్ చేయండి.